ఇట్లా అందరు ఇట్లా అందరు ఇట్లా. స్పందించలేదు కదా, మనం స్పందిద్దాం ఇప్పుడు. అదే అదే ఇది 3 రోజుల నుంచి ఒక ముఖ్యమైన పాఠశాలని నిర్లక్ష్యం చేస్తే 3 రోజుల నుంచి ఇలాగే ఉంటే ఇది వ్యాపార దృక్పథంతో చూస్తున్నారు, ఇది వేరే ఏం లేదు. మార్నింగ్ కొద్దిగా స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు, ఇది వేరే వాళ్ళు చేయరు కదా. ఇది మాకే ఉంటుందన్న వ్యాపార దృక్పథంతో వాళ్ళు ఉన్నారు. ఇది వ్యాపారం కాదు, పిల్లల ప్రాణాలకు సంబంధించిన విషయం. వీళ్ళు నిర్లక్ష్యం చేయడం బాగుంటుంది కదా. వస్తారు లేరా, రా నువ్వు రా. రా తల్లి, పైకి రా, పైకి రమ్మా, తర్వాత రా, తర్వాత పైకి రండి, పైకి రండి అమ్మా. కొంచెం ఉంటారు వాళ్ళే కాసేపు. ఎంపీపీఎస్ కల్లూరు అండి. ఎంపీపీఎస్ కల్లూరులో ఇక్కడ మీరు చూస్తున్నారు మహావృక్షం కూలిందని అంతకుముందు ఫోటోల్లో కూడా పెట్టాము. ఇప్పుడు మొత్తం ప్రపంచం మొత్తానికి తెలుసు పడ్డ విషయం. ఎప్పుడూ సాటర్డే రోజు పడింది ఇది. ఆ రోజు మేము ఇంటిమేషన్ కూడా ఇచ్చాము ఏఈ గారికి, తర్వాత ఈఓ గారికి కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. మార్నింగ్ వచ్చి కూడా చూసి వెళ్ళారు. నిన్న సెలవు మొన్న సెలవు, అది క్లియర్ చేస్తే బాగుండేది, వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. మార్నింగ్ చెప్పాము, వాళ్ళు స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు, ఇంతవరకు లేదండి. కరెంట్ లేదు, ఇక్కడ కరెంట్ లేకపోవడం వల్ల మోటార్ వేయలేని పరిస్థితి, మోటార్ వేయలేకపోవడం వల్ల వంటకు నీళ్ళు ఇబ్బంది, పిల్లలు తాగడానికి ఇబ్బంది, ఇన్ని అష్టకష్టాలు పడుతున్న వాళ్ళు సింపుల్ టేక్ ఈజీ తీసుకుంటున్నారు. మీరు కాస్త స్పందించగలరని మేము కోరుతా ఉన్నాను. ఇక్కడ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ని దయచేసి ఈ సమస్య పరిష్కరించాలని కోరుతున్నాను. ఎందుకంటే నిత్యం 100 మంది పైన ఉన్నటువంటి పిల్లలు ఉన్న పాఠశాల ఇది. మరి దీనికి ఎంత కేర్లెస్ తీసుకుంటే ఎలాగండి? దయచేసి పరిష్కరించగలని కోరుతా ఉన్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, మా పాఠశాల ప్రహరీలో గ్రౌండ్లో దాదాపుగా ఇటువంటి చెట్ల మహావృక్షాలు ఇంకొక 3 ఉన్నాయి. అవి ఇది పడితేనే ఎవరు ఊహించలే. ఇప్పుడు ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరు ఊహించిన విధంగా పడింది. ఇప్పుడు అది సెలవు లేకపోవడం, సెలవు ఉండటం వల్ల అది సరిపోయింది, పిల్లలు లేకుండా ప్రమాదం జరగలేదు. సో పిల్లలు బడి ఉన్నటువంటి ఆ టైంలో ఆ మహావృక్షాలు కూలితే ఆ పరిస్థితి ఏంటనేది ఎవరు ఊహించలేరు. దయచేసి ఇప్పుడు మేము ముందుగానే తెలియజేస్తున్నాం అధికారులకి, ఆ ఉన్నటువంటి మహావృక్షాలు కూడా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడవలసిందిగా, పరిశీలించవలసిందిగా మేము మా తరపున పాఠశాల తరపున కోరుతా ఉన్నాం sir. Thank you, thank you so much.
Like, comment, and subscribe.